తన సినిమాల ప్రచారం సందర్భాల్లో కూడా నందమూరి బాలకృష్ణ చాలా గట్టిగా చెబుతూ ఉంటాడు, తను తన నియోజకవర్గ ప్రజలకు చాలా సేవ చేస్తున్నాను అని. అక్కడ సినిమా గురించి మాట్లాడి సరిపెడితే చాలనుకునే సందర్భాల్లో కూడా బాలయ్య హిందూపురం ప్రస్తావన తెచ్చి తన గొప్పతనం గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఇక కానీ బాలయ్య నియోజకవర్గంలో ఏం జరిగిందో, ఏం జరుగుతుందో యావత్ తెలుగు ప్రజలందరికీ స్పష్టమయ్యింది. సినిమాల్లో హీరో అయిన బాలయ్య ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో వసూళ్లు జరుగుతున్నాయని స్వయంగా తెలుగుదేశం వాళ్లే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో పరిశీలకులు ఆసక్తికరమైన వ్యాఖ్యానాలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో బాలయ్య వేరే నియోజకవర్గం చూసుకోవచ్చనే మాట వినిపిస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన దానిపై అందరికీ క్లారిటీ వచ్చింది. ఆఖరికి సొంత పార్టీ నేతలు రోడ్డుకు ఎక్కారు. ఇలాంటి నేపథ్యంలో ప్రజల్లో ఎంతటి వ్యతిరేకత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. వ్యవసాయం మీద ఆధారపడిన హిందూపురం ప్రాంతం రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ వంటి అంశాల మీద కూడా చాలా ఆశలు పెట్టుకుని తెలుగుదేశానికి ఓటేసింది. ఆ వ్యవహారాల్లో మిగతా రాష్ట్రంలో ఎలాంటి అసంతృప్తి ఉందో ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం మీద అలాంటి వ్యతిరేకతే పేరుకుంది. హిందూపురంలోనూ అదే స్థాయి అసంతృప్తి, వ్యతిరేకత ఉంది. దానికి అదనంగా ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడం, ఆయన చెంచాలు వసూళ్లకు పాల్పడడం, కాంట్రాక్టర్లపై దౌర్జన్యం చేయడం అదనపు అర్హతలు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో బాలయ్య హిందూపురం నుంచి పోటీ చేయకపోవచ్చని విశ్లేషకులు అంటున్నారు. ఎలాగో ఇక్కడ బాలయ్యకు వైకాపా తరపు నుంచి నవీన్ నిశ్చల్ లాంటి స్థానికుడు గట్టి పోటీదారుడిగా కొనసాగుతున్నాడు. ఈ నేపథ్యంలో బాలయ్య హిందూపురాన్ని వదులుకుని కృష్ణా జిల్లా వైపు వెళ్ళొచ్చనే మాట ఇప్పటికే వినిపిస్తుంది. మరేం జరుగుతుందో కొన్ని నెలలు లేదా ఆగి చూడాల్సిందే, తప్పదు మరి.